నమస్తే, welcome to SV6 news. నేను రాణి.
కార్మికులు ఐక్యమై పోరాటాలు నిర్వహిస్తేనే హక్కుల్ని సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని, గత అనేక సంవత్సరాలుగా కంటోన్మెంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు రావాల్సినటువంటి బోనస్ తాము చేసిన పోరాటంతోనే ప్రస్తుత సంవత్సరానికి బోనస్ ఇచ్చేందుకు కంటోన్మెంట్ అధికారులు అంగీకరించారని All India Cantonment Board Employees Federation కార్యదర్శి పి పీటర్ దురై రాజు వెల్లడించారు. Secunderabad Cantonment Board Contract Workers Union సర్వసభ్య సమావేశం పికెట్ గార్డెన్లో యూనియన్ అధ్యక్షులు ఎం నరసింహ అధ్యక్షతన జరిగింది. Secunderabad Cantonment Board Health Superintendent B Devender మాట్లాడుతూ, యూనియన్ ప్రతినిధులతో కంటోన్మెంట్ సీఈఓ చర్యలు జరిగినటువంటి సందర్భంలో కార్మికులకు ఈ సంవత్సరం బోనస్ చెల్లించేందుకు అంగీకరించారని అన్నారు. కంటోన్మెంట్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆకుల మహేందర్, పరశురాములు మాట్లాడుతూ, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో కార్మికులు అనేక సంవత్సరాలుగా పనిచేయుచున్నారని, రోజురోజుకు ప్రభుత్వ ఉద్యోగులు తగ్గిపోతున్నటువంటి సందర్భంలో కాంట్రాక్టు ఉద్యోగులపైన మరింత పరిభారం పడుతున్నందువలన కాంట్రాక్టు కార్మికుల సంఖ్యలను పెంచుకునేందుకు ప్రయత్నం చేయాలని వారు వెల్లడించారు. యూనియన్ అధ్యక్షులు ఎం నరసింహ మాట్లాడుతూ, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో దాదాపు 1500 మంది కార్మికులు కాంట్రాక్ట్ పద్ధతిన పనిచేయుచున్నారని, కార్మికులకు కాంట్రాక్టర్లు సకాలంలో జీతాలు ఇవ్వాలని కోరారు.
దాదాపు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో దాదాపు 1500 మంది కాంట్రాక్ట్ కార్మికులు గత 20 సంవత్సరాలకు పైబడి పనిచేస్తూ ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నా కూడా వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులుగానే మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి చట్టాల ద్వారా వాళ్ళని పర్మనెంట్ కాకుండా ఆ చట్టాలు అడ్డు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కాంట్రాక్ట్ కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు ఏదైతే బోనస్ ఉందో బోనస్ హక్కు కానీ, లేదంటే వాళ్ళకి రావాల్సినటువంటి కనీస వేతనాలు కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ సక్రమంగా చెల్లించాలని చెప్పి మేము గత అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి ఫలితంగా కొద్ది మేరకు కనీస వేతనాలు అమలు అవుతున్నప్పుడు కూడా బోనస్ అమలు కానటువంటి పరిస్థితి. ఈరోజు బోనస్ కోసం మేము గత నెల 2 నెలల నుంచి సెంట్రల్ లేబర్ ఆఫీస్కు, సెంట్రల్ డిఫెన్స్ మినిస్టర్కు ఉత్తరాలు రాయగా 2 రోజుల క్రితం సెంట్రల్ లేబర్ ఆఫీస్ వాళ్ళు కూడా కంటోన్మెంట్ ఆఫీస్కి వచ్చి కంటోన్మెంట్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ డిఫెన్స్ మినిస్టర్ నుంచి వచ్చినటువంటి లెటర్ కూడా తీసుకుని వచ్చి మీ దగ్గర బోనస్ పే చేయట్లేదనే విషయాన్ని మా దృష్టికి వచ్చింది. లేబర్ ఆఫీస్ గారులకు మినిస్టర్ ద్వారా లెటర్ రాయడం జరిగింది, వీళ్ళకి బోనస్ రావట్లేదంటే మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పి. తద్వారా వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇవాళ కూడా కంటోన్మెంట్ సీఓ గారితో చాలాసేపు యూనియన్ లీడర్లతో మన చెన్నై నుంచి వచ్చినటువంటి All India Cantonment Board Employees Federation కార్యదర్శులు వాళ్ళతో మాకు కూర్చొని అందరం సీఓ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో సీఓ గారు కూడా ఈ సంవత్సరం దాదాపుగా బోనస్ ఇవ్వడానికి మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. మ్యాక్సిమం 1 మంత్ వెనుక ముందైనా కూడా తప్పకుండా బోనస్ ఇస్తామనే మాట వారు కూడా చెప్పడం జరిగింది. కంటోన్మెంట్ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బోనస్ కోసం కూడా వేసినటువంటి కేసు నవంబర్ 6th ఉంది. లేబర్ అధికారులు కూడా నవంబర్ 6 లోపు మీరు బోనస్ ఇచ్చి ఇస్తున్నాం అనేటువంటి అంశాన్ని నెక్స్ట్ వచ్చే కేసు హియరింగ్లో చెప్తే దాన్ని కేసు క్లోజ్ చేస్తాం, లేదంటే కేసు కంటిన్యూ చేస్తామనే మాట కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దానికోసం కట్టుబడి ఉన్నారు. మేము ముఖ్యంగా కంటోన్మెంట్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ తరఫున అధికారులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, కంటోన్మెంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నాయి. వాళ్ళ వర్క్ బర్డెన్ ఎక్కువైతుంది. రోజు రోజుకు వర్క్ బర్డెన్ ఎక్కువైతా ఉంటే ఒకవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి వర్కర్స్ను తగ్గించాలని చెప్పి బోనస్ మొన్న చట్టం తీసుకొచ్చి లెటర్ పంపిస్తే ఆల్రెడీ ఇప్పుడు 20 మందిని తీసేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఇంకా రోజు రోజుకు ఏరియాలు పెరుగుతూ ఉన్నాయి, మిషనరీస్ లేవు, మ్యాన్ పవర్ అంతా తగ్గుతుంది, రెగ్యులర్ ఉద్యోగులు రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్నారు. కాబట్టి ఇంకా వర్కర్స్ సంఖ్య పెంచాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, వర్కర్స్ సంఖ్యను పెంచితేనే ఈ కంటోన్మెంట్లో పని జరగడానికి ఆస్కారం ఉంది. మనం ఎంతో కష్టపడి పనిచేస్తే, కార్మికులు పనిచేస్తే ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అవార్డు వచ్చింది. మన కంటోన్మెంట్కి అవార్డు వచ్చిందంటే వీళ్ళందరూ శ్రమ అందులో ఉంది. సార్ కూడా ప్రత్యక్షంగా శివ సార్ కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. కాబట్టి వీళ్ళ శ్రమను గుర్తించండి, వాళ్ళ శ్రమకు తగిన ఫలితం ఇవ్వండి, వాళ్ళ హక్కుల్ని కాపాడండి, వర్కర్స్ సంఖ్యను పెంచండి, ఇంకా తగ్గించకండి. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్గా చూసేది మీరు కాబట్టి వాళ్ళందరినీ అడాప్ట్ చేసుకోవడం ద్వారా వాళ్ళకు బోనస్ ఇవ్వడం ద్వారా వాళ్ళకు మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మరిన్ని కంటోన్మెంట్ కూడా అవార్డులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరొకసారి ఆ అధికారులందరూ కూడా ఒప్పుకున్నందుకు సీఓ గారికి, కంటోన్మెంట్ అధికారులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నాం.
India employees cantonment employees federation తరఫు నుంచి పీటర్ అండ్ బాలకృష్ణ గారు చెన్నై కంటోన్మెంట్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మా కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ అందరితోటి ఒక మీటింగ్ పెట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఆ మీటింగు పెట్టడానికి కోసము కారణం ఏంటంటే మా కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్కు బోనస్ చాలా రోజుల నుంచి బోనస్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ఉన్నది ఒకటి. దానికి ఈరోజు సిఓ గారితో ఒక మీటింగ్ చేయడం జరిగింది. ఆ విషయం మీద వీళ్ళు Saint Thomas Mount and Chennai cantonment నుంచి వాళ్ళు ఇద్దరు రావడం జరిగింది. And Balakrishna, Peter and Narasimha ఇక్కడ ఎక్కడైతే లోకల్ కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు ఉన్నారో నరసింహ, నేను cantonment board employees union Mahender and Rajeshwar, మేమందరం కలిసి, దేవేందర్ గారు కూడా వచ్చారు, దేవేందర్ గారు అందరం కలిసి ఒకసారి సిఓ తోటి మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఆయన ఈ వచ్చే దీవాళికి ఒక పార్ట్ పేమెంట్గా బోనస్ ఇస్తా అని ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్కు మినిమం వేజెస్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మినిమం వేజెస్ ఉన్నాయో అవన్నీ రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెల్లించడం జరుగుతుంది ఇక్కడ. దానికి మన చెన్నై కంటోన్మెంట్ నుంచి వచ్చిన పీటర్ గారు కూడా చాలా మంచిగా అందరితో ఎంక్వైరీ చేసి వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళకు వచ్చే మినిమం వేజెస్ కానీ, వాళ్ళకు వచ్చే ఈఎస్ఐ పిఎఫ్ కానీ రెగ్యులర్గా ఏ రోజు మిస్ కాకుండా మేము ఇక్కడ లోకల్ యూనియన్గా ఈ కాంట్రాక్టర్లతోటి రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఈ ఒక్క బోనస్ విషయం తప్ప మిగతా విషయాలన్నింటిలో కంటోన్మెంట్ వాళ్ళకు ఎప్పుడు ఎవ్రీ టైం న్యాయం చేస్తుంది.
1999 2000లో స్టార్ట్ అయింది కాంట్రాక్ట్ ద్వారా ఇక్కడ వర్క్ అనేది. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళందరినీ మా యూనియన్ మెంబర్స్గా మేము భావిస్తాం ఎప్పుడైనా కానీ. కాబట్టి వాళ్ళని డిఫరెన్షియేట్ చేసి చూడకుండా వాళ్ళు కూడా కంటోన్మెంట్ ఎంప్లాయీస్ యూనియన్లోనే భాగంగా మేము అనుకుంటూ వాళ్ళకి ఎప్పటికీ వెన్నంటి ఉంటూ వాళ్ళ సమస్యలు ఏమున్నా కానీ తీర్చుకుంటూ మేము ముందుకు అందరినీ మా ఎంప్లాయీస్గానే చూస్తాము, ఎప్పుడూ డిఫరెన్షియేట్ చేయలేదు. ఎందుకంటే అప్పటికే మేము యూనియన్ ఉన్నాం. 1997 సంవత్సరంలో యూనియన్లో వచ్చిన నేను కానీ దేవేందర్ గారు కానీ యూనియన్లో నన్ను ఎంకరేజ్ చేసి నన్ను పంపించిండు. ఆయన ఫుల్ సపోర్ట్గా యూనియన్కి సపోర్ట్గా ఉంటుండే. అప్పటి నుంచి ఎప్పుడు మేము వీళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు, వీళ్ళు మా పర్మనెంట్ వాళ్ళు అనే రకంగా చూడలేదు. అప్పుడు నరసింహ గారు ఇంకా ఇంట్రడ్యూస్ కాలేదు కంటోన్మెంట్. నరసింహ గారు సో ఎప్పుడూ డిఫరెన్షియేట్ చేసి చూడలేదు. అప్పుడు నరసింహ గారు లేకున్నా కానీ మీరు కొత్త కొత్తగా వచ్చినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుండే. ఇప్పుడు బిల్లు ఇవ్వకున్నా కానీ ఆయన ఎక్కడికెళ్ళో తెచ్చి జీతాలు ఇస్తుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఏం పెట్టిందని అంటే పెద్ద కాంట్రాక్ట్స్ పెట్టింది. అంటే 300, 200 మంది, 400 మందికి ఒక కాంట్రాక్ట్ని పెట్టమంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే టోటల్ కంటోన్మెంట్ కలిపి ఒకటే కాంట్రాక్టర్ని పెట్టమంటుంది. ఒకటే కాంట్రాక్టర్ని పెట్టాలంటే దగ్గర దగ్గర 10 కోట్ల జీతం ఇవ్వాలి. 10 కోట్లు గవర్నమెంట్ ఆగిపోయింది, 10 కోట్లు కాంట్రాక్టర్కు చెల్లించలేదు అనుకో, చెల్లించకుండా 10 కోట్లు ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో
వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా ఇప్పుడు మన ఉదాహరణకు మన కంటోన్మెంట్లో మనం పనిచేస్తూ ఉన్నాం. నిజంగా అంటే ఇది కంటోన్మెంట్కు సంబంధించిన రూల్ కాదు, ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి చట్టవిరుద్ధమైనటువంటి నియమాలు. మనకు జీతం ఇవ్వకపోతే కాంట్రాక్టర్ బాధ్యత కానీ కంటోన్మెంట్ బాధ్యత కాదు. కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రదేశంలో, ఇంతకు ముందు ఉన్నటువంటి సందర్భంలో మనకు జీతం కానీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ప్రభుత్వమే అంటే కంటోన్మెంట్ బోర్డు చెల్లించాల్సినటువంటి పరిస్థితిని దాన్ని తప్పించి ప్రైవేటు వ్యక్తులకు తీసుకురావడం వల్ల అన్యాయం జరుగుతుందనే విషయాన్ని సార్ తెలియజేస్తా ఉన్నారు.
Office says there is no fund. But whether they have fund or not, bonus should be given. We are getting salary every month, right? So we should get bonus every year. Bonus, there is no elected member. Whenever we have any one year, you will get 2,40,000 rupees. In 2,40,000 rupees, 8.33. We are not working in military, it is not our concern. We are employed by cantonment.
నీకు నెల జీతం ఎంత అవుతుందో వస్తుందో అది సంవత్సరానికి ఒకసారి అదనంగా 1 మంత్ జీతం వస్తుంది. సార్ లెక్కలేసి చెప్పారు, నీకు వచ్చేటటువంటి జీతం సారు మనకు గ్రాస్ శాలరీ వస్తుంది 20,970 రూపీస్ గ్రాస్ శాలరీ మొత్తం కూడితే. ఆ గ్రాస్ శాలరీ ఇంటూ 12 నెలలు కూడి దాన్ని డివైడెడ్ బై 8.33% తీస్తే సేమ్ అదే 20,000 శాలరీ వస్తుంది. అది బోనస్ యాక్ట్ 1965 యొక్క చట్టం యొక్క ఉన్నటువంటి హక్కు. ఆ హక్కు ప్రకారం మనకు జీతాలు రావాలి, ఆ హక్కు ప్రకారం మనకు బోనస్ రావాలి, అట్లాగే ప్రతి నెల మనకు జీతాలు రావాలనేది చట్టం చెప్తున్నటువంటి హక్కు. ఇది బడ్జెట్ ఉన్నా లేకపోయినా కంటోన్మెంట్ బోర్డు అధికారులు దాన్ని క్రియేట్ చేసుకోవాలి, ఖచ్చితంగా అది మనకి ఇచ్చి తీరాల్సిందే అనేది సార్ చెప్తున్నటువంటి అంశం.
కంటోన్మెంట్ ఎంప్లాయీస్ కానీ మన ప్రైవేట్ కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఎందుకంటే ఎప్పుడైనా ఎంప్లాయీస్ ఒక మీటింగ్ పెడతారు, కాంట్రాక్ట్ వర్కర్స్ ఒక సపరేట్ మీటింగ్ పెడతారు. కానీ ఈరోజు మన మహేందర్ గారు, నరసింహ గారు కలిసి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చారు కనుక వాళ్ళిద్దరికి గట్టిగా చప్పట్లు కొట్టి మనం ధన్యవాదాలు తెలియజేస్తాం. అయితే కంటోన్మెంట్ బోర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ మేము చేస్తున్నాం కాబట్టి ఒకప్పుడు ఇందాక పీటర్ గారు చెప్పినట్టు ఒక 900 మంది కంటోన్మెంట్ ఉద్యోగస్తులు ఉండే. ఈ 900 మందిని ఎట్లా రిక్రూట్ చేసిండ్రంటే 100 సంవత్సరాల కింద మన దగ్గర కంటోన్మెంట్లో 20,000 జనాభా ఉండేది. ఆ 20,000 జనాభాకు ప్రపోర్షనేట్గా 900 మంది కంటోన్మెంట్ బోర్డులో ఎంప్లాయీస్ ఉండేది. ఈరోజు 5 లక్షల మంది జనాభా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్నారు. దానికి ఎంతమంది ఎంప్లాయీస్ ఉండాలి? ఈరోజు 300-400 మంది కంటోన్మెంట్ ఎంప్లాయీస్ అయినారు, మిగతా అందరూ మన కాంట్రాక్చువల్ ఎంప్లాయీసే ఉన్నారు. నేను ఎందుకు ఈ సందర్భంగా ఈ విషయం తెలియజేస్తున్నా అంటే, రాజకీయం మాట్లాడొద్దు మన ఎంప్లాయీస్ యూనియన్, మన మీటింగ్, యూనియన్ మీటింగ్లలో. కానీ పీటర్ గారు చెప్పారు ఏమనంటే, మనకు గనక బోర్డు ఎలక్షన్స్ అయ్యి రిప్రజెంటేటివ్స్ వచ్చింటే మాట్లాడి ఇలా అవుతుండనేమో అని. కానీ మాకు తెలుసు, మేము ఇక్కడ కంటోన్మెంట్లో గత 20 సంవత్సరాల నుంచి, మహేందర్ గారు 20 సంవత్సరాల నుంచి, రాజేషు, నేను, మన దేవేంద్ర సార్ కూడా కంప్లీట్ మన ఇంటనే ఉంటారు, చేస్తున్నాం కాబట్టి ఎవ్వరు మన గురించి మాట్లాడారు, గుర్తుపెట్టుకోండి. ఎవరేం మాట్లాడినా వాళ్ళ వాళ్ళ స్వార్థాలే ఉంటాయి, అవునా? మనము ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తా మీకు, మన ట్రెంచింగ్ గ్రౌండ్ ల్యాండ్ ఉంది, ల్యాండ్కు పోరాటం చేసినకి మేమందరము ఉరుకుతున్నాం. ఎవరో కబ్జాదారులు వచ్చిరంటే అప్పుడు ఆ కొందరు ఎలక్ట్ అయిన రిప్రజెంటేటివ్స్ మాకు 600 గజాలు ఇస్తారా, మాకు 300 గజాలు ఇస్తారా అని మాట్లాడిన మాటలు. ఇవన్నీ నేను ఎందుకు మీకు చెప్పదలుచుకున్నానంటే, మనం ఓటర్లం, మనమందరం ఓటర్లమే, కానీ నాయకులు వేరోళ్ళు ఉంటారు. మనందరం ఓట్లు వేసేటప్పుడు జాగ్రత్తగా వేస్తే కనుక ఆలోచించి ఎవరికి వేయాలో. ఇప్పుడు మనం యూనియన్లో వచ్చేసరికి మంచి నాయకుడు కావాలి, మనకు పని చేసేటోడు కావాలి, బస్తీలు వచ్చినా కూడా మంచి ప్రెసిడెంట్ కావాలి, పని చేసేటోడు కావాలంటే మనం ఎలక్షన్స్ వచ్చినప్పుడు అట్లా ఆలోచిస్తలేం. అట్లా ఆలోచించకపోవడం వల్లనే మన బ్రతుకులు ఈ విధంగా ఉంటుంది. ఇందాక పీటర్ సార్ చెప్పిండు, మన బిల్డింగ్ బైలాస్ కానీ ట్యాక్సులు వసూలు చేస్తే కానీ మనకు ఫండ్స్ వస్తాయి. మరి ఇవన్నీ ఎవరు అడగాలి?
ఇప్పుడు మనం ఎంప్లాయీస్ అడగనికి లేదు, యూనియన్ నుంచి అడిగినామనుకో, అయ్యా మీ ఎంప్లాయీస్ సమస్యల్ని అడుగు రాదుండ్రి, ఇంతకండా దాటి మీరు ఈ పరిధి దాటి ఎందుకు అడుగుతున్నారు అంటారు. అంటే మనకు ఈ ఫండ్స్ వస్తలేవని తెలియదా? ఇప్పుడు మనం గల్లీలలో చూస్తున్నాం, ఇప్పుడు మా ఇంటికాడ చూస్తాం, రోడంతా గుంతలే. మరి ఆ గుంతలు ఉన్నాయి, అవి ఇట్లా మనమే ఊడుస్తున్నాం కదా, ఆ ఊడ్చినా కొద్దీ చెత్త అవుతూ ఉంటుంది, మన మీద కంప్లైంట్ వస్తుంటుంది. అవన్నీ కరెక్ట్ ఉండి వాటిని మాట్లాడగలిగిన నాయకులను ఎన్నుకుంటే, మనకు యూనియన్లు ఉన్నట్టు నాయకులను ఎన్నుకుంటే కనుక ఈ సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి.
మీ పేమెంట్స్ ఎంత అవుతుంది, ఏం సంగతి, పర్సంటేజ్ 8.23 అంటే ఎంత అవుతుంది అనేది ఆ లెక్కలు తయారు చేసిన తర్వాత కొంచెం టైం తీసుకొని స్టార్ట్ చేస్తారు. ఒక్కసారి ఇట్లా స్టార్ట్ అయితే బోనస్ అనేది ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఇప్పటిదాకా రాలే కదా, ఇప్పటి నుంచి ఏంటంటే ఒకసారి స్టార్ట్ అయితే రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ వస్తుంది. కాబట్టి వాళ్ళు వచ్చిన పర్పస్ అది బోనస్ పర్పస్. సరే ఎలక్షన్స్ అది ఇవి అంటే అది వేరే, అదే ఇష్యూ వేరే, కానీ వచ్చింది కాబట్టి మరి వాళ్ళకు ఒకసారి మన పీటర్ గారు కానీ, బాలకృష్ణ గారు, నరసింహ గారు, మహేందరు, పరశురాము, రాజేష్ వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే స్టార్టింగ్ నుంచి మీ ద్వారా అంటే మీ సమస్యలను labour commissioner, regional labour commissioner తీసుకుపోయి, సార్ స్టేట్ గవర్నమెంట్ సాలరీస్ వద్దు మాకు, స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన మినిమం వేజ్ వద్దు మాకు, మాకు కావాల్సింది మాకు సెంట్రల్కి సంబంధించినవి కావాలని చెప్పి లెటర్ ఇస్తే దాదాపు ఒక 10 ఇయర్స్ అనిపిస్తుంది. 10 ఇయర్స్ దాదాపు 10 సంవత్సరాల నుంచి మీకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి అంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారం మీకు శాలరీస్ ఇస్తున్నారు.
మరి అది చేయొద్దంటే ఏం చేయాలి మనం? చదివిపియండి పిల్లల్ని, అదొకటే మార్గం, వేరే మార్గం లేదు. నేను ఎప్పుడు పోయినా టైం
ఇక్కడ మన దేవేంద్ర సార్ లాగానే అంటే సార్ కూడా దానిపైన పూర్తిగా.